అందరికీ నమస్కారం. ఈరోజు పోతలయ్య స్వామి గావులు సందర్భంగా ఎనుములపల్లి మన పోతలయ్య స్వామి టెంపుల్ నందు పూజ నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమము చాలా విజయవంతంగా జరిగింది. ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని మీ కష్టాలను తొలగించుకోమని ప్రార్థిస్తారని కోరుకుంటాను. ఇక్కడికి రాలేని వాళ్ళు స్వామిని దర్శనం చేసుకోగలరని కోరుకుంటున్నాను. దగ్గరలోనే హైవే పడుతుంది, మన అదృష్టము పక్కనే హైవే పడుతుంది. జస్ట్ అంత 20 మీటర్స్ అంత ఒక 30 అడుగుల లోపల హైవే పడుతుంది. ఈ ప్రాంతము చాలా డెవలప్ అవ్వడానికి ఆస్కారం ఉంది. మన పోతలయ్య స్వామి చాలా అద్భుతంగా ఒక వెలుగులోకి వస్తాడని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మీ అందరి సహకారము అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Enamulapalli Sudhakar from Enamulapalli. Thank you, thank you, thank you. జై పోతలయ్య, దాదులూరు పోతలయ్య, ఎనుములపల్లి పోతలయ్య.